హలో ఎవరివన్, వీకెండ్ వచ్చింది కదా, సరదాగా అలా బయటకు వెళ్ళాము డిమార్ట్లో. చూడండి, కొత్తగా పూతరేకులు వచ్చినాయి. ఇవి బెల్లంతో చేసినవి ఉన్నాయి, పంచదారతో చేసిన పూతరేకులు ఉన్నాయి. మీ ఆప్షన్ అండి. షుగర్ పేషెంట్స్కి అయితే బెల్లంతో చేసినవి బాగుంటాయి. అలానే పప్పు చెక్క ఉంది, సో పీనట్ చిక్కీ ఉంది. చూడండి ఎన్ని రకాలుగా ఉన్నాయో. సోన్ పాపిడి ఉంది, బేసన్ బర్ఫీ ఉంది, పాలకోవా ఉంది. సో ఆల్ ఐటమ్స్ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. సో ఎవరికి ఏది కావాలో అది మనం తీసేసుకోవచ్చు అనమాట. సో బాగా క్రౌడ్ కూడా ఉందండి, జనాలు బాగా వచ్చారు. లేస్ ప్యాకెట్లు కానివ్వండి, సో ఓట్స్ కానివ్వండి, అవన్నీ కూడా గులాబ్ జామ్స్ కానివ్వండి, చాలా అంటే చాలా బాగున్నాయి. మిల్క్ మెయిడ్ కానీ మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఎవరెస్ట్ చికెన్ మసాలా కానివ్వండి, అన్నీ కూడా బాగా అవైలబుల్గా ఉన్నాయి. డిస్కౌంట్స్ కూడా ఉన్నాయి. అలానే చూడండి, ఇక్కడ మళ్ళీ మనకి వచ్చేసి బిర్యానీ మసాలాలు ఇవన్నీ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. అలానే సాంబార్ పౌడర్, ఎంటీఆర్ ఎంటీఆర్ వాళ్ళ సాంబార్ పౌడర్ కూడా అవైలబుల్గా ఉంది. సో చూడండి, అప్పడాలు, వడియాలు, కారపొడులు, సో ఒకటేంటి చాలా ఉన్నాయండి. సో గోధుమ పిండి ప్యాకెట్లు నేను అంతా కూడా కొద్ది కొద్దిగా చూపిస్తున్నాను. సో వాళ్ళు ఊరుకోరండి, డిమార్ట్లో వీడియో తీస్తే మన వ్యూవర్స్ కోసం చూపిస్తున్నారు చూడండి. ఇక్కడ వచ్చేసి ఆవు నెయ్యి ఉంది, సంగం వాళ్ళది ఉంది. నేతి బాటిల్స్ చూడండి ఎంత బుజ్జి బుజ్జిగా బాగున్నాయో. సో ఒకటేంటండి ఇది ఉంది ఇది లేదు అనుకోకుండా పాస్తా కానివ్వండి అన్నీ కూడా. అలానే చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. సూప్స్ ఉన్నాయి పిల్లలకి తినటం కోసం, కారపూస ఉంది, నూడిల్స్ ఉంది, మ్యాగీ ఉంది, సో టమాటా కెచప్ పెట్టి అన్ని రకాల ఐటమ్స్ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి చూడండి. సో మీరు కూడా డిమార్ట్కి వెళ్ళినప్పుడు మీకు ఏం కావాలో అవి తీసేసుకోవచ్చు. అలానే గులాబ్ జామ్ ప్యాకెట్స్ కానివ్వండి, సో వన్ ప్లస్ వన్ ఆఫర్లో కూడా ఉన్నాయి. అన్ని రకాల ఐటమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి అన్నమాట ఇక్కడ. సో చూడండి, డిమార్ట్ నుంచి వచ్చాక అలా అలా బయటికి వెళ్ళి రసగుల్లాను సమోసా తీసుకొని కొన్ని కూల్ డ్రింక్స్ తీసుకొని ఇలా ఎంజాయ్ చేసి మనం బయటకు వచ్చే. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్.